Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, సూపర్ టాప్ యావరేజ్ ప్రైజెస్, ఇప్పటి వరకు జరిగిన కొన్ని మండీల ఆక్షన్ ప్రకారం టమోటా ధరల ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరికీ తెలియజేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేటు 28వ తేదీ డిసెంబర్ నెల 2023వ సంవత్సరం. ఇక ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ తీసుకుంటే కనుక సూపర్ టాప్ రేట్లు వచ్చేసి 20 నుంచి 30 రూపాయలు తగ్గింది అని చెప్పొచ్చు. సో క్వాలిటీ లేకపోవడమే అని చెప్పొచ్చండి రీజన్ వచ్చేసి. అండ్ అందులోనూ యావరేజ్ మామూలుగానే నడుస్తుంది అని కూడా చెప్పొచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో సూపర్ టాప్లు 250, 260, 270 అండి. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్లు అండి. ఇవి వచ్చేసి ఎక్కువగా వచ్చేసి 250 రూపాయలే సూపర్ టాప్లు పడ్డాయని చెప్పొచ్చు. సో యావరేజ్ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక 50 రూపాయల నుంచి 250 రూపాయలు అండి. సో ప్రతి ఒక్క ఫార్మర్కి అందేది ఈ యావరేజ్ రేట్సే. ఎందుకంటే కనుక క్వాలిటీ చాలా తక్కువగా ఉన్నటువంటి టమోటాలే ఎక్కువగా వచ్చాయి. అండ్ ఈ రోజు వచ్చేసి క్వాలిటీ చాలా తక్కువగా రావడం వలన సూపర్ టాప్ రేట్ తగ్గింది అని నేను అనుకుంటున్నాను. మీకు వేరే రీజన్ తెలిస్తే కనుక ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నాతో పాటుగా ప్రతి ఒక్క ఫార్మరు తెలుసుకుంటారు, తెలియని వాళ్ళు. సో ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి అండ్ నలుగురికి షేర్ చేయండి. And thank you for watching this video. Please support my channel. Thank you.